PDSU రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు ఆర్మూరు కేంద్రంగా ఆర్మూరుకు దగ్గరలో ఒక ఐదు రోజుల పాటు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రెండవ రోజున జాతీయ అంతర్జాతీయ పరిస్థితుల్ని PDSU విద్యార్థి లోకానికి అర్థం చేయించడం కోసం ఈ క్లాస్ను మనం నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా అంతర్జాతీయంగా అమెరికా సామ్రాజ్యవాదం అనేటటువంటిది మొత్తం యావత్ ప్రపంచాన్ని దోపిడీ చేయడానికి, అణిచివేయడానికి ప్రయత్నం చేస్తున్నది. అదే సందర్భంలో రష్యన్ సామ్రాజ్యవాదం కూడా అదే ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నది. చైనా సామ్రాజ్యవాదం కూడా ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం మనకు కనపడుతున్నది. మొత్తంగా అంతర్జాతీయంగా ముఖ్యంగా రష్యా, అమెరికా సామ్రాజ్యవాదాల మధ్య అనేక దేశాలు నలిగిపోతున్నటువంటి స్థితి ఈరోజు మనకు కనపడుతున్నది. ఆ రెండింటి యొక్క దుర్మార్గాల ద్వారానే, వాళ్ళ యొక్క కాంక్ష ద్వారానే ఈరోజు యుక్రెయిన్లో యుద్ధం జరుగుతుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. యుక్రెయిన్ మొత్తం కూడా మొత్తం దేశం దేశమే సర్వనాశనమైనటువంటి పరిస్థితి, వేలాది మంది చనిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు అక్కడ కొనసాగుతున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది యుక్రెయిన్ గతంలో రష్యాలో భాగంగా ఉండేటటువంటి దేశం. ఆ దేశాన్ని నాటో కూటమిలో చేర్చుకోవడానికి, నాటో కూటమిలో చేర్చుకొని అక్కడ అనే అనేక ఆయుధాలని అక్కడ డంపు చేయటం ద్వారా రష్యాతో ఏ సందర్భంలోనైనా ఏ పరిస్థితుల్లోనైనా యుద్ధం చేయడానికి ప్రయత్నం చేసే కుట్రలో భాగంగా యుక్రెయిన్ని తన తన నాటో కూటమిలో చేర్చుకోవడం కోసం రష్యా మీద వాడిని ఎగదోసి ఈరోజు యుద్ధం చేయడానికి పురికొల్పుతున్నాడు. దాన్ని రష్యా వాడు కూడా సమన్వయంతో మాట్లాడుకోవటం అనేటువంటి పద్ధతి కాకుండా దాని మీద మొత్తం నాశనం చేసేటటువంటి ఒక వైఖరిలో భాగంగా ఇద్దరి రెండు సామ్రాజ్యవాదాల దేశాల మధ్య వాడు నలిగిపోతున్నటువంటి, యుక్రెయిన్ నలిగిపోతున్నటువంటి స్థితి ఈరోజు మనకు కనపడుతున్నది. అట్ the same time మరొక దిక్కున ఇజ్రాయెల్కు మద్దతునిస్తూ అమెరికా వాడు మద్దతునిస్తూ పాలస్తీనా మీద, గాజా మీద తీవ్రమైనటువంటి యుద్ధాన్ని నేర్పుతున్నాడు. వాడు కనీసం ఆశ్రయం పొందుతున్నటువంటి రఫా నగరం మీద దాడి చేసి అక్కడ ఉండే వందలాది మందిని చంపుతున్నటువంటి పరిస్థితి. నిన్నగాక మొన్న ఒక పాఠశాల మీద బాంబు దాడి ద్వారా ముప్పై ఐదు మంది పిల్లల్ని చంపినటువంటి స్థితి మనకు కనప కనబడుతున్నది. గాజాలో ఇప్పటి వరకే నలభై వేల మంది చనిపోయారు. అందులో పదిహేను నుంచి ఇరవై వేల మంది చిన్నారులు చనిపోయినటువంటి స్థితి మనకు కనబడుతున్నది. మొత్తం దేశం, ఆ ప్రాంతమే ధ్వంసమైనటువంటి పరిస్థితి మనకు కనపడుతున్నటువంటిది. ఇది మొత్తం కూడా అమెరికన్ సామ్రాజ్యవాదం యొక్క దుర్మార్గమైనటువంటి నీతిలో భాగంగానే, కాంక్షలో భాగంగానే, తన యొక్క మార్కెట్ విస్తరణ భాగమే, తన యొక్క సైనిక సంపత్తిని పెంచుకునేటటువంటి ప్రయత్నంలో భాగమే ఇది కొనసాగుతున్నటువంటి స్థితి మనకు కనపడుతున్నది. అట్ the same time దేశంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చింది. ఈ అధికారంలోకి రావడం అనేటువంటిది నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో పాలించింది కాకుండా ఈరోజు సంకీర్ణ ప్రభుత్వం ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. గతంలో చేసినటువంటి మత విద్వేషాలు, ఫెడరలిజానికి తొక్కేటటువంటి పద్ధతులు, లేదా విద్యను కాషాయీకరించేటటువంటి ప్రయత్నం కావచ్చు, లేదా ప్రతిపక్షాలని కనీస గౌరవం లేకుండా చేయడం అనేటువంటిది కావచ్చు, రాజ్యాంగ విలువల్ని తుంగలో తొక్కడం కావచ్చు, రాజ్యాంగ స్ఫూర్తిని లేకుండా పరిపాలన కొనసాగించేటటువంటి పరిస్థితి కావచ్చు, రాజ్యాంగ వ్యవస్థల్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం కావచ్చు. ఈ పద్ధతుల్లో గత పది సంవత్సరాలుగా పరిపాలించినటువంటి నరేంద్ర మోడీకి దేశ ప్రజలందరూ కూడా ఒక రకమైనటువంటి బుద్ధి చెప్పారు అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందులో భాగంగా వాళ్ళు ఈ రోజు ఉన్నటువంటి సంకీర్ణ ప్రభుత్వాన్ని గత పది సంవత్సరాలుగా పరిపాలిస్తే ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు అనేటువంటిది యావత్ ప్రజానీకం హెచ్చరించిన సందర్భం ఉన్నది. ఆ ఆ మెళుకువతో ప్రభుత్వం అనేటువంటిది ఆలోచించి ప్రతిపక్షాలతో మాట్లాడి రాజ్యాంగ వెలుగులో ఈరోజు మత విద్వేషాలకు కాకుండా కేవలం ముస్లిం మైనారిటీ టార్గెట్గా గతంలో మా మోడీ మాట్లాడినటువంటి మాటల పద్ధతుల్లో కాకుండా పరిపాలన కొనసాగించాలని, దేశంలో ఉండే పరిస్థితులన్నిటికీ కూడా వాళ్ళు నిర్ణయాలు తీసుకునే వైపుగా ప్రయాణం చేయాలని, లేకపోతే ప్రజలు తప్పకుండా ఈ పరిస్థితిని మార్చడానికి తప్పకుండా పోరాటం అనివార్యం అవుతుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా.